Manapallemanapantalu చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే. ఈరోజు 6వ తారీఖు 8వ నెల 2025 సంవత్సరం బుధవారం. మదనపల్లి ఫ్లవర్స్ మార్కెట్లో ధరలు అయితే చూద్దాము. ఇంకా అన్న పేరు అయితే స్క్రీన్ పైన వెళ్తుంది, సురేష్. మన ఛానల్ పేరు చెప్తే పూల రేట్లు కానీ తగ్గిస్తారు. చెండుమల్లి పూలు, రెడ్ బంతి పూలు అయితే కిలో 80 రూపాయలు. ఎల్లో బంతి పూలు, పసుపు బంతి పూలు కిలో 80 రూపాయలు. లిల్లీ పూలు కిలో 200. కాగడాలు కిలో 1000 రూపాయలు. సన్న మొగ్గలు కిలో 1000 రూపాయలు. గుండు మొగ్గలు కిలో 1000 రూపాయలు. కనకాంబరాలు కిలో 1000 రూపాయలు. రోజాలలో ఆర్కెస్వి రోజా కిలో 250. మెరుపుల రోజా కిలో 200. సెంట్ రోజా కిలో 250. మ్యాంగో రోజా కిలో 250. ఆరెంజ్ రోజా కిలో 250. కలర్ రోజా, పెద్ద రోజాలు అయితే కిలో 250. పన్నీరాకు కిలో 120 రూపాయలు. చామంతుల్లో వైట్ చామంతి కిలో 250. ఎల్లో చామంతి కిలో 250. బ్లూ చామంతి కిలో 250. క్యారెట్ చామంతి కిలో 250. ఆస్ట్రేలియన్ చామంతి కిలో 250. ఇది మదనపల్లి ఫ్లవర్స్ మార్కెట్ ధరలు. వరలక్ష్మి వ్రతం పండగ ముందర అయితే రేట్లు అయితే పెరిగాయి పూల ధరలు.